Hi, hello, good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో నోము బూరెలు చేశానండి. అదే పెసర బూరెలు చేశాను. ఎలా వచ్చిందనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి, హై పాయింట్స్ కూడా ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోలోకి వెళ్తే పెసర్లు ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీ pesalu బాగా క్లీన్ చేసుకొని కుక్కర్లోని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకోవాలండి. వాటర్ వేసుకుని ఈ pesalu మళ్ళీ కడగాలన్నమాట. కడిగేసిన తర్వాత మళ్ళీ అదే కుక్కర్లోని అదే పెసల్లో వాటర్ సరిపడంత వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కరు చల్లబడిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి తీద్దాం. చూడండి, పెసర్లు బాగా ఉడికిపోయాయి. మేమైతే కార్తీక పౌర్ణమి నోముకి ఈ బూరెలే చేస్తామండి, కేదారేశ్వర నోము బూరెలు. పెసర్లు బాగా ఉడికిపోయాయి కదా, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా స్మాష్ చేసుకోవాలండి. పప్పు మనం రుద్దుతాం కదా, దాంతో బాగా స్మాష్ చేసుకోవాలి. లేకుంటే కొంచెం మిక్సీ వేసుకున్నా కానీ పౌడర్ లాగా వచ్చేస్తుంది అనమాట. మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్లోనే అదే బాగా స్మాష్ చేశానండి. ముద్ద అయిపోయినట్టు బాగా మెదిపేసాను. పప్పు గుద్దు ఉంటుంది కదా, దాంతో బాగా మెదిపేసాను. ఇంకా అందులోనే bellam వేసేసాను. ఇంకా bellam పాకం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులోనే స్టవ్ మీద bellam వేసేసాను, అదే పాకంగా అయిపోయింది. అంటే సింపుల్ అండ్ ఈజీగా అయిపోయేటట్టు అండి. మనం ఉపవాసం ఉంటాం రోజంతా, చాలా ఈజీగా అయిపోయేటట్టు వంట చేసుకోవాలి కదా. నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి పెసరబూరెలు. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. ఈ బూరెలకి నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. bellam salt అంటే మనం ఏది టేస్ట్ చూడం కాబట్టి సరిపడాగా వేసుకోవాలి. bellam కొంచెం సాల్ట్ వేసుకుంటే తీపికి బాగుంటుంది అనమాట. bellam బాగా కరిగిపోతుంది. అండ్ కొంచెం ghee మళ్ళీ వేసుకోవాలి. లాస్ట్లోని ఒక టెంకాయ తురుము వేసుకోవాలండి. ఒక టెంకాయ అనమాట కొట్టేసి తురుము చేసి పక్కన పెట్టుకుని అది వేసుకోవాలి.
ఈ కొబ్బరి తురుము వేయడం వలన టేస్ట్ బాగుంటుందండి. దేవుడికి పెట్టినా కానీ మనమే తింటాం కదా. చూడండి, బూరెలు ఈ విధంగా వస్తాయి. కొంచెం చల్లబడిన తర్వాత రౌండ్ రౌండ్గా చక్కగా చుట్టుకోవచ్చు. ఆ ప్లేట్లో తీసుకున్న తర్వాత చల్లబడిన తర్వాత ఇలా బూరెలు చుట్టుకోవాలండి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసానండి, వీడియో స్కిప్ అయింది. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఇవి మనకి ఒక 4-5 డేస్ స్టాక్ కూడా ఉంటాయండి, పాడవు. ఈ విధంగా బూరెలన్నీ చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తోపు అనేది వేస్తాం కదా, దానికి పూర్ణం ఎలా అనేది చూద్దాము. ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసులు బియ్యం వేసి ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలండి. అది గ్రైండరు మెత్తగా పట్టుకున్నానండి, ఫైన్గా పట్టుకొని ఇందులోని ఇలాచీ పౌడరు, కొంచెం సాల్ట్, షుగరు, తీపి కొంచెం వేసుకుంటేనే తోపుకు బాగుంటుందండి. షుగరు, ఈ షుగర్ వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇది బాగా కలిపి పెట్టుకున్న తర్వాత కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత బూరెలు 1 by 1 1 by 1 వేసుకోవడమేనండి. ఈ ప్రాసెస్ అంతా మనము pesalu ఉడికిన తర్వాత అందులో bellam, కొబ్బరి అన్నీ వేసుకొని అది ముద్ద చేయడంలోనే కొంచెం టైం పడుతుంది, కానీ బూరెలు వేపుకోవడం చాలా ఈజీ అనండి. చూడండి ఎంత బాగా ఆయిల్ మాత్రం బాగా మరగాలి. ఆయిల్ బాగా మరిగితేనే బూరెలు చక్కగా వస్తాయన్నమాట. బూరెలు వేయగానే తేలిపోవాలన్నమాట. తేలిపోతే చక్కగా వస్తాయి బూరెలు. ఏమంటారు, పగిలిపోకుండా వస్తాయి. బూరెలు పగిలిపోయాయి అంటే ఆయిల్ అంతా పాడవుతుంది, బూరెలు సరిగా రావన్నమాట. తోపు కరెక్ట్గా ఉండాలండి. ఒక బియ్యం మినప్పప్పుకి 2 గ్లాసులు రైస్ వేసుకొని 6 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఆ విధంగా అయితే చక్కగా బూరెలు వస్తాయన్నమాట, పాడవకుండా. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా కేదారేశ్వర నోముకి మేమైతే పెసర బూరెలు చేసుకున్నాము. మీరంతా ఏ బూరెలు చేసుకుంటే పెసర బూరెలు చేస్తారు కొంతమంది, జునుగుల బూరెలు చేస్తారు కొంతమంది, పెసరపప్పు బూరెలు కూడా చేస్తారు కొంతమంది. మాకైతే మాత్రం పెసర బూరెలేనండి.
ఈ pesalu పొట్టుతో పాటు మనం బూరెలు చేస్తున్నాం కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. పొట్టుపప్పు తింటే ఒంటికి మంచిది కదా, ఆ విధంగా కూడా మనకు బెనిఫిట్స్ ఉంటాయి. ఇంక ఈ విధంగా బూరెలన్నీ వేసేసి వేపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి, అన్నీ రౌండ్గా చక్కగా వచ్చాయి కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for watching.